హాయ్, హలో, నమస్తే. నేను మీ kirrak krish. లాస్ట్ ఎపిసోడ్లో మా పెద్దత్తయ్య పాటలు విన్నారు కదా, ఈరోజు మా నడిపత్త దగ్గరికి వెళ్దాం. ఆమె కూడా చక్కగా పాటలు పాడుతుంది. ఆమె పాటలు మీరు అందరూ విని చక్కగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. చలో వెళ్దాం. అత్తమ్మా, ఓ అత్తమ్మా, ఉన్నారా ఇంట్లో వాళ్ళన్నా?
ఓ ఎప్పుడు వచ్చినావు నాన్న?
ఇప్పుడే వచ్చిన అత్తమ్మ.
ఏం పని చేస్తున్నావు నాన్న? ఇంటికి వస్తలేవు, పట్నంలో అంతా బిజీ అయిపోతున్నావా? నువ్వు చేసే పని ఏంది నాన్న?
ఇక ఇప్పుడు ఈ మధ్య పాటల ప్రోగ్రాం పెట్టిన మట్టిలో మాణిక్యాలని.
ఉమ్,
మొన్నటిదాకా మన తాత నడిపిండు.
ఆ,
ఇక తాతకు తగ్గట్టు ఉండాలి కదా మనమడంటే.
ఉమ్,
ఇక అందుకే ఇక నేను తాత వాళ్ళందరినీ మాట్లాడిస్తుండని, నేను నిన్ను మాట్లాడిస్తే తాత ఖుషి అవుతాడు కదా, అందుకోసమే నీ దాకా వచ్చిన.
ఉమ్, ఉమ్,
నువ్వు పాటలు బాగా పాడతావని మా అయ్య చెప్పిండు, నిజమేనా?
ఆ. అయ్యో చెప్పిండంటే నిజమే.
అందుకే నీ దగ్గరికి వచ్చిన పాటలు పాడిపిద్దామని.
సరే నాన్న పాడదాం.
పాడదామా?
ఆ,
ముందు ఇలా పాటలు పాడుకొని తర్వాత వచ్చి మనం తిందాం, సరేనా?
ఆ, సరే నాన్న. ఆ.
అందరికీ నమస్తే శనార్థులు, నేను మీ kirrak krish. ఈ రోజు మీ ముందుకు మంచి సింగర్ని తీసుకొని వచ్చాను. ఎవరో కాదు, మా మేనత్త. మా మేనత్తలు అంటే మీకు తెలిసిందే, మేమే ఇంత కళాకారులం అంటే మా మేనత్తలు మంచి సింగర్స్. సో వాళ్ళందరి పాటలు మీ అందరికీ తెలియాలని నేను వాళ్ళ దగ్గరికి వచ్చాను. మా ముగ్గురు మేనత్తలు ఒక్క ఊరిలోనే ఉంటారు. సో మా మేనత్తల్ని ఒకరినొకరిని ఒక్కొక్క ఎపిసోడ్తో మీకు పరిచయం చేస్తాను. ఒక్కొక్క అత్తని ఒక్కొక్క ఎపిసోడ్ చొప్పున పరిచయం చేస్తాను. వాళ్ళ పాటలు కానీ వాళ్ళ మాటలు కానీ ఎలా ఉంటాయో మీరు చూడండి. ఇప్పుడు మా అత్తని పరిచయం చేస్తున్నాను. ఎవరో కాదు, ఎల్లవ్వ. నమస్కారం పెట్టత్తమ్మ.
నమస్కారం. నా పేరు ఎల్లవ్వ.
మా అత్త
మా అల్లుడు నా దగ్గరకు పాటల కోసం వచ్చిండు. మా అల్లుని కోసం ఒక పాట పాడతా.
నా గురించే పాడతావా అత్తమ్మ ఫస్ట్ మొదలు మొదలు?
నా కోసం ఇంత దూరం వచ్చినావు నాన్న, అక్కడికేం వచ్చినావురా? వచ్చినప్పుడు నీ కోసం ఒక పాట పాడద్దా?
చూసినావా మా అత్తకు నేను ఎంత ఎంత ప్రేమనో.
వచ్చిన సరే.
పాడత్తమ్మ ఒక పాట.
12 బిగాల నా బాల కిట్టయ్య, పత్తి తోట పెట్టిండే నా బాల కిట్టయ్య, పత్తి తోట కావాలి నా బాల కిట్టయ్య, పారిపోయి పన్నాడే నా బాల కిట్టయ్య, తింటాడో తినడో నా బాల కిట్టయ్య, వడిగిరా వత్తమ్మ నా బాల కిట్టయ్య, పారిపోయి పన్నాడే నా బాల కిట్టయ్య, తింటాడో తినడో నా బాల కిట్టయ్య.
మస్తు వాడినావు అత్తమ్మ. నా గురించి వాడతా అని చెప్పి మా తాత గురించి వాడినావు. కిట్టే కిట్టే అంటే మా తాతనే, మళ్ళీ నేనే ఏడికెళ్ళి వచ్చిన ఈడ.
తాత పేరే నీకు పెట్టినాం రా, అందుకే తాత పేరనే నీకు కిట్టయ్య అని పిలిచిన.
చూసినా మా తాత ఈడ కూడా ఇచ్చి పెడతలేవా నన్ను? మా తాత గురించి వాడింది మా అత్తమ్మ, నా గురించి వాడతా అని చెప్పింది. ఎంత ప్రేమనో అనుకున్నా, తాత గురించి వాడినావు. సరే, తాత గురించి వాడితే వాడినావు కానీ మస్తు మంచి మంచి పాటలు పాడుతున్నావు నువ్వు. ఇంకా ఏడికేడుకో పోయి వచ్చినావా నిన్న? ఏడుకో పోయినావంట, పాటలు పాడినావంట నాకు చెప్పకుండా.
ఇక పోయినాము అక్కడ జీవితాలు పోయినాం, పాడొచ్చినాం నాన్న. పోయి పాడొచ్చినాం. కానీ ఇక నా పాటలు అక్కడ టీవీలు వేసిర్రు, సెల్లులలో ఇచ్చిర్రు, కానీ నా పేరు ఇయ్యలేరు, ఫోటో ఇయ్యలేరు.
ఓ
మరి నా అల్లుని కన్నా ఫోన్ చేస్తా, నా అల్లునికి ఫోన్ చేస్తే నన్ను అల్లుడన్నా నన్ను పేరు ఇస్తాడా, నా ఫోటో వేస్తాడా, నన్ను మందిలో వేస్తాడా, మరి అట్లనే నన్ను వాళ్ళు కూడా ఉంచినట్టు బయటనే లోపల ఉంచుతాడా బయటకు తీస్తాడా అని చెప్పి నీకు ఫోన్ చేసినారా, అందుకే నువ్వు వచ్చినావు.
నువ్వు నాకు ఫోన్ చేసి లేట్ అయింది. నువ్వు ముందు మొదలు ఫోన్ చేస్తే నేను నీ దగ్గరికే వద్దు. ఎవరెవరికో ఫోన్ చేసి నీకనే కాదత్తమ్మ, చాలా మందికి ఇట్లే అవుతుంది బయట. వాళ్ళ పాటలు తీసుకొని వాళ్ళ పాటలు ఇది చేయడము అట్లా జరుగుతుంది. కానీ మనం ఏంటంటే మనోళ్ళందరినీ బయట వేసుకొని వాళ్ళ పాటలు వాళ్ళతోటే ఉండాలి, వాళ్ళ పాటలు ఇంకో తరానికి అర్థం కావాలని చెప్పేసి ఈ ఛానల్ పెట్టినాం అత్తమ్మ. ఇప్పుడు ఇంకో పాట అందుకో మన జనాల కోసం అందరి కోసం.
చేరనక దున్నించి రేనియాల్లో, సెరుకైనా నాటించి రేనియాల్లో, శనకాడ చెల్లెల్ను రేనియాల్లో, కావాలే ఉంచిండు రేనియాల్లో, మంచాలే వేయించి రేనియాల్లో, మరి కావాలుంచిండే రేనియాల్లో, ఎండిది వడిశాల రేనియాల్లో, పౌడిది గుండేమో రేనియాల్లో, లేచిపోయే పిట్టల్లా రేనియాల్లో, రెప్పల్లా వేసెల్లే రేనియాల్లో, కూసుండే పిట్టల్లా రేనియాల్లో, గుండెల్లా వేసెల్లే రేనియాల్లో, కూసుండే పిట్టల్లా రేనియాల్లో, గుండెల్లా వేసింది రేనియాల్లో, లేచిపోయే పిట్టల్లా రేనియాల్లో, రెప్పల్లా వేసింది రేనియాల్లో, పరిపోయే పిట్టల్లా రేనియాల్లో, పక్కల్లా వేసింది రేనియాల్లో, ఆ పిట్ట ఈ పిట్ట రేనియాల్లో, కరగుజ్జి గుచ్చింది రేనియాల్లో.
మంచిగా పాడినావు అత్తమ్మ. ఏం పాటనే ఇది? ఎవరి గురించి? అన్న చెల్లెల గురించి కదా?
అన్న చెల్లెల గురించి. అన్న చేనుకాడ చెల్లెలకు చేనుకాడ కావాలండు చెల్లె, పిట్టలు చచ్చిపోయే పిట్టలు ఉంటాయి, చేను ఖరాబు చేస్తాయి అని మంచి చేయించి చేనుకాడ చెల్లెకు ఎండి ఒడిసెల చేయించి పౌడి గుండు ఇచ్చి లేచిపోయే పిట్టల రెప్పలు వేసి చెల్లె అని కావలుంచిండు.
ఒడిసెలు అంటే ఏంటి?
అది గుండు ఒడిసెల పెట్టి వెనకటోళ్ళు అది ఒడిసెలు దింపి వేసి ఇసిరేస్తే గుండు పోయి పిట్టకు తగిలితే పిట్ట చచ్చిపోవు.
ఓ గంతగానో టెక్నిక్ ఉండే చూసిరా, అప్పటోళ్ళు ఎంత టెక్నిక్ గా వాడిరో. పిట్టల్ని కొట్టడానికి కూడా ఒక వెపన్ రెడీ చేసిరట.
ఇట్లా వేసి తింపి రవ్వుతందుకొని ఇసిరి పెడితే ఆ గుండు పోయి పిట్టకు పడితే పిట్ట చచ్చిపోవు.
ఓ
అట్లా కావాలంచిండు చెల్లెని.
గట్లనా? ఇప్పుడు మా అయ్య గురించే వాడినావు కదా ఈ పాటని అయితే. నేను కావాలి ఉంచినట్టున్నాడు ఎప్పుడు, అందుకే వాడింది.
అందుకే అయ్య గురించి అన్న నన్ను కావాలంచుండు. ఇక కావాలంటే నేనే పిట్టలు ఇసిరేసింది నేను, అందుకే ఇక నీకు నేను వినిపిద్దా అని.
మంచిగా వాడినావు అత్తమ్మ, మంచిగా వాడినావు. ఇక ఇంకో పాట ఏమన్నా వాడతావా?
ఇక పాట ఇంకోటి వాడతా గానీ నీకు పెళ్లి ఎప్పుడు చేసుకుంటావురా మరి?
పెళ్ళి మీరు చూడండి చేసుకుంటున్నా, చూడురి మరి మంచి పిల్ల ఏంటని ఉంటే.
ఇక మేము చూసుకుంటే నీకు నచ్చుతారా? నువ్వు ఎక్కడ చూసుకుంటావో, మమ్మల్ని ఎప్పుడు పిలుస్తావో పెళ్లి కానీ చూస్తే నువ్వు చూసుకుంటలేవు, మమ్మల్ని పెళ్లికి పిలుస్తలేవు.
సరే మరి నేను చూసుకుంటా, నేనే చూసుకుంటా. మీ అందరికి నచ్చాలంటే పిల్ల ఎట్లుండన్నో చెప్పు.
సరే ఇక నేను ఒక పిల్లని చూసినా మరి ఆ పిల్లని ఆ పిల్ల గురించి నేను వాడతా, మరి ఆ పిల్లని చేసుకుంటావా?
మా అత్త పిల్లను కూడా పాటలో వినిపిస్తుందట, చూపియదు కానీ వినిపిస్తుందట. ఓసారి ఇందాం.
ఎన్నాడెల్లని బాల లీళ్ళకెళ్ళిందో సందమామయ్యో, లీళ్ళకెళ్ళిందో సందమామయ్యో, చుక్కల్ల చూరుడు చూడొచ్చినాడో సందమామయ్యో, చూడొచ్చినాడో సందమామయ్యో, చూసినట్టే చూసిండు సింగందుకునే సందమామయ్యో, సింగందుకునే సందమామయ్యో, సింగిడు ఓ స్వామి సిన్నిని నేను సందమామయ్యో, సిన్నిని నేను సందమామయ్యో, చెయ్యిడిసి ఆ స్వామి మట్టందుకునే సందమామయ్యో, మట్టందుకునే సందమామయ్యో, మట్టిడు ఓ స్వామి మరదల్లు నేను సందమామయ్యో, మరదల్లు నేను సందమామయ్యో,
చాలు.
మరదలు నువ్వైతే మరి వరుస కలిసే సందమామయ్యో, మరి వరుస కలిసే సందమామయ్యో.
అబ్బా మస్తు వాడినావు అత్తమ్మ. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వరుస చెప్పి లాస్ట్ మరదలను ఒప్పుకున్నది. అంటే మేనపిల్లనే చూసినాం అన్నట్టు ఇక. అయితే అత్తమ్మ, ఈ నడుమ అత్తగోడళ్ళ లొల్లీలు బాగా అవుతున్నాయి కదని. ఇప్పుడు మా ఇంటికి ఒక పిల్ల వస్తే మా మమ్మీని ఎట్లా చూసుకుంటది, మా మమ్మీ ఆ కోడల్ని ఎట్లా చూసుకుంటది, జర చెప్పరాదో పాటలా.
ఇక కోడలికి ఎట్లా అంటే వాళ్ళ అవ్వ ఏమో అవ్వగారు ఏమో పెద్దగా ఆమె చెప్పుకుంటది, అత్తగారినేమో చిన్నగా అంచనేస్తుంది.
అవు అంతే.
ఇక వాళ్ళ గురించి ఓ పాట నీకు వినిపిస్తే ఇను.
సరే అత్తమ్మ పాడు.
దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో మాయత్త పనులు పనుడు బద్దాలే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో మాయవ పనులు రామజిల్కాలే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో మాయత్త కొడుకులు మోటమొద్దులే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో మాయన్న లచ్చిరి కూరేమి లేదే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో సన్నవరి బియ్యం చిన్న చేపాలే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలలో దంసగిరి కోయిలలో మా బావ లచ్చిరి కూరేమి లేదే దంసగిరి కోయిలలో, దంసగిరి కోయిలల దంసగిరి కోయిలలో బయల కప్పాలు బర్రె జనగాలే దంసగిరి కోయిలలో.
ఓకే, చాలు. యా, మస్తు పాడినావు అత్తమ్మ. ఈ పాట విన్నాక పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది నాకు.
ఎందుకురా?
అత్తని కనిగానే తిట్టి వాళ్ళ అవ్వగారిని ఇది చేస్తుంది.
మరి అట్లనే ఉంటది. అవ్వగారు అంటే అట్లుంటది,
అవ్వగారు అల్లం, అత్తగారు అవ్వగారు బెల్లం, అత్తగారు అల్లం అయింది.
అల్లమైంది అట్లా చేస్తుర్రు.
వా, ఇవాళ రేపు గట్లే ఉన్నారు కోడళ్ళంతా. మంచిది అత్తమ్మ. ఇక చిన్నగా ఉన్నప్పుడు మరి నేను చిన్నప్పుడు పైసలు మా అవ్వని అడిగితే మా అవ్వ ఇయ్యకు, రూపాయి ఇచ్చి గిన్ని తేవాలి గని తేవాలి అను. యాదికుందా నీకు?
ఉంది.
అప్పుడు పాట పాడినావు, నాకు ఇంకా తిరుగుతుంది కానీ యాదికి వచ్చి పాడైతలేదు. రూపాయి రూపాయి ఇచ్చి గిన్ని పండ్లు దే బిడ్డ, గన్ని పండ్లు దే అని చెప్పిందా? ఓ అల్లనేరేడు పండ్లే, అల్లనేరేడు పండ్లే తెమ్మన్నది మా అమ్మ అప్పుడు. అది ఒకసారి పాట పాడినావు నువ్వు, అప్పుడప్పుడే పాడినావు, నాకు అది యాదికి వస్తలేదు. ఒకసారి పాడు మళ్ళీ ఒకసారి, మన వాళ్ళకి అందరు వినాలని ఉన్నది అసలు పాటలు.
సరే పాడు. పాల పండ్లు పలస పండ్లు అమ్మ వాచ కన్నా తల్లి, అమ్మ వాచ కన్నా తల్లి, పైసలు ఇస్తారా రా కొడుక పండ్లు చాలా దేరా కొడుక పండ్లు చాలా దేరా కొడుక, పైసలకు కన్నా తల్లి పండ్లు చాలా రావే తల్లి పండ్లు చాలా రావే తల్లి, పైసలకు రాకుంటే రగుమ్ముల్లానే మక్కలు లేవ్వ గర్షల్లానే వడ్లు లేవ్వ, బాపు వండే మంచం మీద పండుకున్న వారెవరమ్మ పండుకున్న వారెవరమ్మ, కాపువారి భూమారెడ్డి వగ్గి కాంట వచ్చినాడు నిద్రాలాచి వలసిపాయ,
ఓకే
పెరుగు పోసి అన్నం పెడత చెప్ప కూర కన్నా కొడుక బాబు కైతే చెప్ప కూర, పెరుగు పోసి అన్నములద్దు చెప్పుతానే కన్నా తల్లి బాబు కైతే చెప్పుతానే.
అత్తమ్మ, గిన్ని పాటలు మంచి మంచిగా పాడుతున్నావు. ఇక మా ఇంకొకటి నీకు నచ్చిన పాట ఒకటి పాడు.
సరే పాడు.
పాడత్తమ్మ.
ఇల్లాలికి ముగ్గు కొట్టి ఇల్లాలికి ముగ్గు కొట్టి నీళ్ళకే వంగో, ఇల్లాలికి ముగ్గు కొట్టి ఇల్లాన్ని మాల్లెలు ఇల్లాన్ని మాల్లెలు ఎక్కడి ఏ వదినే ఇల్లాన్ని మాల్లెలు, మీ అన్న శంకరుడు మీ అన్న శంకరుడు కురులిప్పినాడో మీ అన్న శంకరుడు, అన్నా నీ కూరులకు అన్నా నీ కూరులకు ఏం పెట్టినవే అన్నా నీ కూరులకు, పచ్చి కొబ్బరి నూనె పచ్చి కొబ్బరి నూనె పాల మీగడలో పచ్చి కొబ్బరి నూనె.
మస్తు పాడినావు అత్తమ్మ. ఈ పాటలు నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు, ఏం కథ, ఎవరు నేర్పిరు నీకు ఇవన్నీ?
గిట్లనే అటు ఇటు చేనులకు పత్తులు నాట్లు అన్నట్టు పోయినప్పుడు వాళ్ళు వీళ్ళు వాడంగా చూసినా నేర్చుకున్నాను. ఎందుకంటే ఇక ఇప్పుడు ఎటు పోవుడు లేదు, కొన్ని వచ్చిన పాటలు కూడా మర్చిపోయినా.
అంతేనా?
ఇప్పుడు అటో ఇటో పోతేనేమో ఆ పాటలు కూడా గుర్తుకుండు. ఇప్పుడు బీడీలు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటున్నా, ఆ బీడీలు కూడా అయితలేవు.
అయితే లేవు. పింఛన్ అయితే వస్తుంది కదా?
పింఛన్ వస్తుంది.
<laughs>
అట్లా నేర్చుకున్నా.
అదే అదే. ఈ పాటలు చిన్నప్పుడు ఎవరైనా నేర్పిర్రా, లేకపోతే నువ్వు ఇట్లా నేర్చుకున్నా అంటున్నావు కదా, దాంట్లో కూడా పెద్ద మనిషి ఎవరు వాడుతుంటే ఇప్పుడు వడ్లు వరే పోతాం, నాటే పోతాం, అప్పుడు వడ్లు నాటనీకి పోయినప్పుడు పాటలు పాడతారు కదా,
ఎవరు నేర్పలే నాన్న, ఎవరన్నా వాడంగా చూసి నేర్చుకుంటుంటే నేను.
ఆహాహా. అలా చూసి డైరెక్ట్ నువ్వే నేర్చుకున్నావు, ఇట్లా వాడాలని నీకు ఎవరు చెప్పలే?
డైరెక్ట్ నేనే నేర్చుకుంటుంటే, ఎవరు నేర్పలే.
ఆహాహా.
రాని దాన్ని పోయి అడుగుతుంటే నేను, ఈ ఆడదాకా ఆడుతుంటే ఆడికెళ్ళి గిడికెళ్ళి ఏముండే అని తెలుసుకుంటుంటే పాడుతుంటే.
ఆహా. మరి ఇక ఇవన్నీ నేర్చుకున్నావు కాబట్టి వడ్లు నాటేసేటప్పుడు, వరి అలికేటప్పుడు, లేకపోతే వడ్లు దింపేటప్పుడు ఏమైనా పాట ఉందా అసలు?
ఉన్నది.
మరి ఒకటి అందుకో.
ఎడ్లు వయ్యే దారిలోనే వడ్లు ఎండ పోసినారు, ఎడ్లు వయ్యే దారిలోనే ఎడ్లు వచ్చి వడ్లే బుక్కే లోకల నిందలు మనకే వచ్చే, మమ్మురంది జయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతి జయ్యా రాకుమా. బల్రు వయ్యే దారిలోనే బొబ్బలు రెండా పోసినారు, బల్రు వయ్యే దారిలోనే బల్రు వచ్చి బొబ్బలు బుక్కే లోకల నిందలు మనకే వచ్చే, మమ్మురంది జయ్యా ఓ కుమా గోపాల కృష్ణ మమ్మురంతరించారాకుమా. సన్న సీరే కట్టుకొని సకల జనకుల నేనే వంగ, సన్న సీరే కట్టుకొని సన్నజాజి వర్షమచ్చే, సన్న సీరే సగమే తడిసే, మమ్మురంది జయ్యా కుమా.
బాగా పాడినావు అత్తమ్మ. ఏది అడిగినా వాడుతున్నావు నువ్వు, ఆపకుండా. అసలు నేను ఇట్లా అడుగుడు ఆలస్యం నువ్వు వాడుతున్నావు, మొత్తం పాటలు మంచిగా పాడుతున్నావు అత్తమ్మ. ఈ అత్త కోడళ్ళు ఇదేంటి, ఇప్పుడు ఒక ఇంటికి కొత్త కోడలు వచ్చింది, ఆ కోడలు ఎప్పుడు అవ్వగారి ఇంటికి పోదామా అన్నట్టే ఉంటది కదా.
ఉంటది ఉంటది.
ఇక ఎంతైనా కొత్త కొత్తగానే అత్తగారి ఇల్లు. ఈ అవ్వగారి ఇంటికి పోదామంటే అత్తగారికి ఏమనిపిస్తుంది, ఈ ఊకే తోలుతామా అన్నట్టు ఒకటి ఉంటది. ఎట్లాగో ఉంటది. ఇక ఊకే వాళ్ళ ఇంటికి పోయితే కూడా వీళ్ళకి విలువ తక్కువ కదా అత్తగారి ఇంటికాడ. ఇక అట్లాంటప్పుడు కోడలు అదే బాధ అసలు పాట ఏమన్నా ఉంటుందా?
ఉన్నది నాన్న.
ఉన్నదా? మా అత్త దగ్గర ఏ పాట లేదన్నట్లేదు, అన్ని ఉంటాయి. ఇప్పుడు వాడుతుంది.
ఏ కుళ్ళు వడికేటి ఓ ఎర్ర పిల్ల, ఏ కుళ్ళు వడికేటి రే ఓ ఏ కుళ్ళు వడికేటి ఓ ఎర్ర పిల్ల, ఏ కుళ్ళు వడికేటి, రేపు మీ అన్నాలు వస్తామన్నారే, రేపు మీ అన్నాలు రేపస్తామన్నోళ్ళు నెలకైనా రారు, రేపస్తామన్నోళ్ళు వచ్చిరి వన్నాలు వెలవెగ్గిరానా, వచ్చిరి వన్నాలు కళ్ళకు నీళ్ళిచ్చి కన్నీరు తీసే, కళ్ళకు నీళ్ళిచ్చి ఎడవకు ఓ సెల్లె తోలుకపోతా, ఎడవకు ఓ సెల్లె వంటశాలలున్నవో అత్తగారు, వంటశాలలున్నా మాయన్న లచ్చిండ్రు మంసగదాలు, మాయన్న లచ్చిండ్రు. నాకు ఎరకాలేదు మీ మామ నడుగు, నాకు ఎరకాలేదు.
అబ్బా మస్తు వాడినావు. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు అత్తగారింటికి పోవాలంటే ఇంతమంది పర్మిషన్లు తీసుకోవాలి. ఇక అవ్వగారింటికి పోవాలంటే అత్తగారింటికి వెళ్ళి అవ్వగారింటికి
అవ్వగారింటికి పోవాలంటే అత్తని మామని మొగన్ని అడిగితే
వాళ్ళు తోలితే పోవాలి.
తోలితే పోవాలి.
ఇవాళ రేపు గట్ల లేదత్తమ్మ, మొగడు వచ్చినా రాకుండా పోతారు, మొగడు అసలు పోకమన్నా నువ్వెంతరా చెప్పేదని మాట్లాడే ఉన్నారు ఇవాళ రేపు. ఇవన్నీ చూసి నేర్చుకోవాలి అసలు ఆడవాళ్ళు అంతా. ఇన్ని పర్మిషన్లు తీసుకొని పోవాలి అత్తగారింటి నుంచి అవ్వగారింటికి పోవాలంటే. అది పద్ధతి. పద్ధతి అయినా కాదు అత్తమ్మ, అది పద్ధతి.
పద్ధతే, అప్పటిదే పద్ధతి.
పద్ధతి పాటించాలి.
ఇప్పుడు అత్తని మామని కాకుండా ఒక భర్తకు చెప్పి పోతారు
భర్త కూడా చెప్తలేరు ఈ నడుమ. ఏమన్నా అంటే నువ్వు నేను సపరేట్ పోదాంపా ఇక గంతే.
అంటారు.
గట్లున్నది లోకం ఇప్పుడు. ఇగో అత్తమ్మ, గిన్ని గానము వేరియేషన్ లో పాటలు పాడినావు. వేరియేషన్ అంటే రకరకాలుగా పాటలు పాడుతున్నావు నువ్వు. ఈ పాటలల్లో బావ మరదళ్ళు ఇష్టం ఉండి మాట్లాడుకొని చెప్పుకోలేక కొంతమంది కొన్ని పాటల రూపంలో చెప్పుకుంటారు. అట్లా చాలా మంది ఉన్నారు ఇప్పుడు. చెప్పుకోలేక మేము ఎట్లా చెప్పాలని తెలియక పాటలల్లో చెప్తా ఉంటారు. అట్లా ఏమైనా పాటలు ఉన్నాయా అని చెప్తే మా వాళ్ళు నేర్చుకుంటారు. మా పురగాలు మస్తు ఉన్నారు అట్లా.
ఉన్నది.
పాడు, నువ్వు వాడత్తమ్మా, నువ్వు వాడుతూనే ఉంటావు, మేము వింటూనే ఉంటాం.
వాకిట్ల వాకిలాయే సీనయ్యా, నా కడగ సిగ్గులాయే సీనయ్యా. వాకిట్ల వాకిలాయే సీనయ్యా, నా కడగ సిగ్గులాయే సీనయ్యా. ఏమేమి కావాలే భాగ్యమ్మ, ఏమేమి కావాలే భాగ్యమ్మ, నీకేమి కావాలే భాగ్యమ్మ. నాకు చీర తెస్తే పేరా సీనయ్యా, నాకు రైక తెస్తే పేరా సీనయ్యా. ఏమేమి కావాలనే భాగ్యమ్మ, ఇంకేమి కావాలనే భాగ్యమ్మ. వాకిట్ల వాకిలాయే సీనయ్యా, నా కడగ సిగ్గులాయే సీనయ్యా. నాకు కొడుకు పుడితే పేరు సీనయ్యా, నాకు కోడలొస్తే పేరు సీనయ్యా.
సూపర్ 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 అత్తమ్మ, బాగా వాడినావు, అడగంగానే అందుకున్నావు. చెప్పుకున్నాడు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమని అంటే ఇప్పుడు లైక్ అబ్బాయి అమ్మాయికి ఎట్లా చెప్పుకుంటారు అంటే వాళ్ళు పిల్లల దాకా ఆలోచించుకుంటారు అప్పుడే. ఇక పెళ్ళే కానీ పిల్లల దాకా ఆలోచించుకుంటారు. అబ్బబ్బబ్బా ఇంత సాహిత్యం ఉంది నీ పాటలల్లా. ఇట్లనే కాదు అత్తమ్మ, ఇప్పుడు వేరే వాళ్ళు నేర్చుకున్నా అంటున్నావు, వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్న పాటలు అంటున్నావు. అట్లా కాకుండా నువ్వు రాసుకున్న పాటలు ఏమైనా ఉన్నాయి? ఏమైనా రాసిన వాటిలో?
నేను ఒకటి రాసుడంటే ఒకటి నాకు మా మనవరాల మీద అలా మామ కోసం కోడల కోసం ఒక పాట రాసిన నేనే. నాకేం చదువు రాదు కానీ నా నోటేడుకు పాడిన ఒక పాట ఉన్నది.
ఎంత చదువుకున్నావు అత్తమ్మ?
నేను ఏం చదువుకోలేరు నాన్న, ఏం చదివినా ఒక పేరు మందమే.
అంతే.
నాకు
కానీ చదవకుండా రాసిందంటే మా అత్తమ్మ చాలా గ్రేట్. పాడత్తమ్మ, నువ్వు రాసిన పాట వినాలని నాకు మస్తు ఇదైతుంది.
నోటికి ఇప్పుడు కోడల మీద అత్త మీద, అది మామ మీద, మామ కోడల మీద పాడినా,
మామ కోడలు ఇప్పుడు పాడత్తమ్మ, పాడు, రాసినవు.
రాసిన. చిన్న చిన్న బొమ్మారిల్లు చిన్నవైనాయో చిన్నవైనాయో, సిలుకల్లా నేత్రవ్వాడవైనాదో, సిలుకల్లా నేత్రవ్వాడవైనాదో పడవైనాదో, దూరాలు చూసి రేమో కట్టేసి రేమో, దూరాలు చూసి రేమో కట్టేసి రేమో కట్టేసి రేమో, మాటల గల్లవాడు మామ కిట్టయ్య, మాటల గల్లవాడు మామ కిట్టయ్య, మామ కిట్టయ్య, మాట మీద ఇడిపించుకచ్చే కోడలు నేత్రవ్వని, మాట మీద ఇడిపించుకచ్చే కోడలు నేత్రవ్వని.
సూపర్ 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 అత్తమ్మ. ఇప్పటిది అది నువ్వు రాసి పాడినావు అంటే అది ఇంకా వేరే విషయం. నువ్వు చదువకుండా చదువు నామ మాత్రానికే చదువుకుంది మా అత్తమ్మ.
నా నోటి వరకు మనవరాల మీద నీ మీద వాడినా నాన్న.
<laughs> మస్తు.
ఇప్పుడు ఎందుకంటే నాకు నువ్వు అల్లుడు వినా మనమరాలేనే, నువ్వు మామ అల్లుడు కదా, మామ కోడలు కదా, అందుకోసమే నా నోటేడుకు రెండు ముచ్చట్లు అట్లా
అదే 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 మస్తు వాడినావు అత్తమ్మ, మస్తు వాడినావు. నువ్వు ఇట్లాంటి పాటలు మస్తు రాయాలని నేను నిజంగా అనుకుంటున్నా. నువ్వు మస్తు రాయాలి, నువ్వు ఎక్కడికో ఎదగాలి. నిజంగా ఇక్కడ ఉండేదానివి కాదు నువ్వు. ఇవాళ రేపు అందరూ మంచి మంచి చీరలు కడుతుర్రు, మంచి మంచి డిజైనర్ రైకులు కడుతుర్రు. వీటి గురించి ఏమైనా పాటలు ఉన్నాయా అత్తమ్మ?
ఉన్నాయి.
పాడు ఒక పాట.
మంచి మంచి చీరలు వచ్చినాయి మామ సినబాలయ్య, మామ సినబాలయ్య, మంచి మంచి చీరలు వచ్చినాయి మామ సినబాలయ్య, మామ సినబాలయ్య, ముట్టలేనురా కట్టలేనురా మామ సినబాలయ్య, మామ సినబాలయ్య, మంది కండ్లనే మన్ను వాడరా మామ సినబాలయ్య, మామ సినబాలయ్య, దునియా కండ్లనే దుమ్ము వాడరా మామ సినబాలయ్య, మామ సినబాలయ్య, మంచి మంచి సొమ్ములచ్చినాయి మామ సినబాలయ్య, మామ సినబాలయ్య.
సూపర్ సూపర్. ఇక చీరల గురించి వాడమంటే చీరలు ఇప్పిమని వాడినావు అత్తమ్మ. Super super. తర్వాత ఇంకా ఇక మన జనాల కోసం ఇక ఇంకొక పాట నువ్వు వాడాలి. కంచెన కంచె పాడు.
కంచెనుక కంచెరా దొరవారి కంచెరా, వంజము కంచెలొక్క దన్నిరా, వంజము కంచెలొక్క దన్నిరా, ఇల్లెనుక విల్లురా దొరవారి ఇల్లురా, వంజము ఇంట్లొక్క దన్నిరా, వంజము ఇంట్లొక్క దన్నిరా, నీ చేతులున్నది గజల పీడి కోడలి అంజము గడిగొయనే నస్తారా, వంజము గడిగొయనే నస్తారా, గడిగొయ నువ్వు వస్తేనే గడిగొయ నువ్వు వస్తేనే బాలమ్మ మా వదినేలున్నరే, బాలమ్మ మా వదినేలున్నరే, మీ వదినేలుంటారా మీ వదినేలుంటారా, వంజము యానంగ నన్నస్తారా, వంజము యానంగ నన్నస్తారా.
సూపర్ సూపర్ సూపర్, బాగా పాడినావు అత్తమ్మ. ఇంకా నువ్వు పాడాలనుకుని ఇంకా ఏమైనా పాటలు ఉన్నాయా పాడి? ఇప్పుడు ఇవాళ రేపు ఆడపిల్లల గురించి బాగా పాడుతున్నారు పాటలు.
ఉన్నది.
ఎట్లా అంటే ఎమోషనల్ గా పాడుతున్నారు. అట్లా ఏమైనా ఆడపిల్లల గురించి కానీ వాళ్ళ జీవితంలో జరిగే ఏదైనా అకేషన్ గురించి కానీ పాట ఉంటే పాడత్తమ్మ.
పచ్చి వాడ్లు దంచి పాశములండి పాయక నెనెవోదు, అయ్యోనే రామా పాయక నెనెవోదు నా ఓరి తవ్వ. పచ్చి వడ్లు దంచి పాశములండి పాయక నెనెవోదు, అయ్యోనే రామా పాయక నెనెవోదు నా ఓరి తవ్వ. పాయక నెనెవోదు నా ఓరి తవ్వ, నా ఓరి తవ్వాలా, అయ్యోనే రామా నా ఓరి తవ్వాల జోడు నిమ్మాలు, నా ఓరి తవ్వాల జోడు నిమ్మాలు, జోడు నిమ్మల కింద, అయ్యోనే రామా జోడు నిమ్మల కింద సమనొల్ల బాయి, జోడు నిమ్మల కింద సమనొల్ల బాయి, సమనొల్ల బాయికి, అయ్యోనే రామా సమనొల్ల బాయికి ఎవ్వర చేరు. నా ముక్కు పుల్లలు రా వరంగాల వరి ధర్మయ్యా, నీ పక్కాల వైనైరా వరంగాల వరి ధర్మయ్యా. లెంకుదమే లెంకుదమే చిన్నదాన చిన్న లచ్చమ్మ, లైటేసి లెంకుదమే చిన్నదాన చిన్న లచ్చమ్మ. నా చెవుల పుల్లలు రా వరంగాల వరి ధర్మయ్యా, నీ ఇంట్లో వైనైరా వరంగాల వరి ధర్మయ్యా. లెంకుదమే లెంకుదమే చిన్నదాన చిన్న లచ్చమ్మ, లైటేసి లెంకుదమే చిన్నదాన చిన్న లచ్చమ్మ.
సూపర్ సూపర్ పాడినావు అత్తమ్మ. ఈ పంట పొలాల మీద అట్లాంటి ఏమైనా పాటలు ఉన్నాయా?
ఉన్నది.
పాడు జల్లి అందుకో ఇక.
పచ్చి మిరప చెట్టు జయ రామ రామ, వృక్షమాయి మలిసిందే జయ రామ రామ. వృక్షంలో సనతి పల్లె జయ రామ రామ, పట్నమాయి నిలిచిందే జయ రామ రామ. పట్నంలో మాయన్నలు జయ రామ రామ, దొరలాయి నిలిచిందే జయ రామ రామ.
దొరల పెళ్ళాలు జయ రామ రామ, లబ్బరియా బొమ్మలే జయ రామ రామ, లబ్బరి బొమ్మల బిడ్డలు జయ రామ రామ, చెక్కాయి బొమ్మలే జయ రామ రామ, తూర్పున రాజులు జయ రామ రామ, పిల్ల నడగనచ్చిరే జయ రామ రామ, ఇత్తనని మాయన్న జయ రామ రామ, ఇల్లు నింపుకున్నదే జయ రామ రామ, ఇయ్యనని మా వదినే జయ రామ రామ, ఇల్లెల్లా పట్టిందే జయ రామ రామ.
సూపర్ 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 వాడినావు అత్తమ్మ. ఇంత మంచిగా వాడతావని నేను అస్సలు అనుకోలే. మా బాపు చెప్తే ఏమో అనుకున్నా, మా చెల్లెలు మంచిగా వాడతారు అంటే నేను ఏ వాళ్ళు వెనకటోళ్ళు వాళ్ళు ఏం పాడతారు అని అనుకున్నా, కానీ మస్తు వాడినావు అత్తమ్మ, నిజంగా మంచిగా వాడినావు. ఇక మనకు చాలా లేట్ అవుతుంది, మన జనాలు కూడా మస్తు చూస్తున్నారు.
సరే
ఇంకా మన అత్తలు ఇద్దరు అత్తలు ఉన్నారు, వాళ్ళని కూడా చేయాలి నేను ఇంటర్వ్యూ.
సరే.
సరేనా? ఇప్పుడు మన జనాలందరికీ శనార్థి చెప్పి పోదాం, సరేనా? చూసిరు కదా మా అత్త ఎల్లవ్వ ఎంత మంచిగా వాడిందో పాట. మీరు కూడా ఇలాంటి పాటలు పాడాలంటే ఫాలో చేయండి kirrak krish ఛానల్. చెప్పు అత్తమ్మ ఒకసారి kirrak krish అని చెప్పు. గిట్లా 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 పట్టుకో.
కిరాక్ కిరాక్ Rock.
Kirrak Krish. Please subscribe Kirrak Krish channel. శనార్థి.
శరాత్.